హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel smiling keerthi. ఈరోజు సండే స్పెషల్గా నేనైతే ఫారం కోడితో కర్రీ చేయబోతున్నానండి. అది కుక్కర్లో చాలా బాగుంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. ఫస్ట్గా 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి నేను కర్రీ చేయడానికి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసి cooker అయితే పెట్టుకున్నాను. కుక్కర్లో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఉల్లిపాయలు తీసుకున్నాను నేను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్న దోరగా వేయించుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇట్లా కేజీ చికెన్కి ఈ ఎగ్స్ అయితే వచ్చినాయి అనమాట. ఒక 3 ఎగ్స్ 4 ఎగ్స్ వచ్చినట్టున్నాయి చిన్న చిన్నవి. ఇంకా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత ధనియాల పౌడర్ వేసి ఒక నిమిషం అయితే తిప్పుకోవాలన్నమాట. మొత్తం అట్లా తిప్పిన తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాను. ఫ్రెష్ది అయితేనే కర్రీ ఏ కర్రీ అయినా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ కర్రీ అయితే ఉడకడానికి టైం పడుతుందండి, ఎందుకంటే ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి, చికెన్ అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఒకసారి తిప్పేసుకుని మూత అయితే పెట్టుకున్నాను. ఈ cooker మూత పెట్టకుండా ఈ చికెన్ ఉడికేదా ఆవిరి అన్ని వాటర్ అంతా ఉడికేదాకా మూత అయితే పెట్టకూడదండి, ఇట్లానే ఉడికించుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు, కర్రీకి సరిపడా కారం అయితే వేసుకున్నాను. స్మెల్ అయితే బాగుందండి. ఇంకా ఎగ్స్, ఈ గుడ్లు షేర్లు కూడా వేసేసుకున్నాను. కొత్తిమీర ఇవి కూడా యాడ్ చేసుకున్నాను ఇప్పుడే. ఇవి యాడ్ చేసుకుని వాటర్ అయితే పోసుకున్నానండి.
ఎక్కడికి?
ఇవి ఉడకాలి కదా, ఇవి అయితే ఉడకటానికి టైం పడుతుంది. సరిపడా వాటర్ అయితే పోసుకుని ఒకసారి అయితే తిప్పేసి మూత అయితే పెట్టాను. ఈ కర్రీ ఉడకడానికి అయితే నాకు 8 విజిల్స్ వచ్చినాయండి. 8 విజిల్స్కి అయితే కర్రీ పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లోనే మసాలాలు యాడ్ చేసుకున్నాను. కర్రీకి కావాల్సిన మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా 8 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.